హాయ్ నమస్తే, welcome to Soundarya trends. మీకు హెయిర్ ఫాల్ కాకోకుండా ఆయిల్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అంతకుముందు అయితే మా అమ్మ ఇలాగే ప్రిపేర్ చేసి నాకు ఆయిల్ ఇచ్చేది. అప్పుడు యూస్ చేసినప్పుడు నా హెయిర్ అసలు మంచిగా బాగా ఒత్తుగా పెరిగేది. ఇప్పుడు అది నేను యూస్ చేయక హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. అందుకే మళ్ళీ నేను ఇంట్లో జస్ట్ కొంచెం ప్రిపేర్ చేసుకుంటున్నా. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ ఒక బౌల్లో వేసుకుని స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక మళ్ళీ మల్లెపూలు ఉంటాయి కదా, మల్లెపూలు కరివేపాకు వేసుకుని ఇలా మనకి ఆయిల్లో మంచిగా ఇట్లా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. అలానే హైలో పెట్టద్దు ఆయిల్, కొంచెం సిమ్లో పెట్టుకుని మంచిగా హీట్ చేసుకోవాలి. ఇందుట్లో మనకి మందార పూలు మందార ఆకులు కూడా వేసుకోవాలి. మందార పూలు కన్ఫామ్గా, ఎందుకంటే హెయిర్ బ్లాక్గా ఉంటాయి. కరివేపాకు హెయిర్ బాగా పెరుగుతుంది, గ్రోత్ అవుతుంది. మల్లెపూలు అనేది మనకి ఆయిల్ మంచి స్మెల్ రావడం కోసం అందుట్లో ఇలా మా అమ్మ ఎక్కువ ప్రిపేర్ చేసి అంతకుముందు ఇలా పంపించేది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంటంటే మనకి గుంటగుర్రాకు, బ్రింగ్రాజ్ ఇలాంటివి కూడా వేస్తున్నాము. ఆ ఫ్లవర్స్ అన్నీ మంచిగా మనం వేసిన కరివేపాకు లీవ్స్ ఇవన్నీ మంచిగా హీట్ అయిన తర్వాత కొంచెం చల్లగా చల్లగా అవ్వాలి. హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆ చల్లగా అయిపోయిన ఆయిల్ని మనం ఇలా వడగట్టుకుని ఆ పైన ఏమి లేకోకుండా వడగట్టుకుని ఆయిల్ని మంచిగా మనము ఒక బాటిల్లో స్టోర్ చేసుకోండి. ఇది ఏంటంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఇది మనకి గానుగ దగ్గర ఉంటుంది కదా, ఆ ఆయిల్తోనే నేను రెడీ చేశాను. అది నా దగ్గర ఎక్కువ లేదు, కొంచెమే ట్రై చేశాను. ఈసారి ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మ ఎలా చేసిద్దో నేను వీడియో షూట్ చేసి పెడతాను. ఇది ప్రజెంట్ నా దగ్గర దొరికిన వాటితో నేను ట్రై చేశాను, మీకు చూపిద్దామని. ఈ ఆయిల్ ఇలా స్టోర్ చేసుకు మనం అలా ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ని బాటిల్లో స్టోర్ చేసాం కదా, ఆ ఆయిల్ని మనం ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం చూడండి. అలా మనం ఆయిల్ని మొత్తాన్ని రూట్స్ వరకు అప్లై చేసుకోవాలి. మళ్ళీ ఆ చివర్లో మనకి హెయిర్ అంతా మొత్తం మనకి స్కాల్ఫ్ అంతా పట్టేలాగా ఆయిల్ని అలా అప్లై చేసుకోవాలి. ఊరికే పై పైన రాయడం కాదు, ఆయిల్ మొత్తం స్కాల్ఫ్ అంతా పట్టేలా మనకి అక్కడ బేబీ హెయిర్ కూడా గ్రోత్ అవుతూ ఉంటుంది కదా, అలా మంచిగా మనం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చివర్లకు కూడా మనకి కింద రూట్స్ వరకు మొత్తం చివర్లకు కూడా అంటే ఇలా మనకి ఆయిల్ అప్లై చేయాలి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ చివర మనకి హెయిర్ అనేది చిట్లిపోతుంది. ఆయిల్ చివరి వరకు రాస్తే కొంచెం హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతా మనకి హెయిర్ బాగుంటుంది. నేను అంతకుముందు అంత కేర్ ఏం తీసుకునేదాన్ని కాదు, ఎందుకంటే నాది మామూలుగానే గ్రోత్ ఎక్కువ ఉండేది. మా అమ్మ ఇలా ఫస్ట్ నుంచి ఆయిల్ పట్టించి ఇలా కాసి నాకు యూస్ చేసేది కాబట్టి నా హెయిర్ మంచిగానే గ్రోత్గా గ్రోత్ అయ్యేది. ఇప్పుడైతే చాలా హెయిర్ ఫాల్ అయింది ఇంకా, అందుకని ఇప్పుడన్నా కేర్ తీసుకోవాలని చెప్పి నేను మళ్ళీ మీకు కూడా నాలాంటి వాళ్ళకి యూస్ అవుతుందని చెప్పి నేను ఇలా చూపిస్తున్నాను ఈ వీడియోలో. అలా మొత్తం మంచిగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై కనీసం వీక్లీ ట్వైస్ అన్న ఆయిల్ అలా అప్లై చేసేసి తర్వాత మనకి హెడ్ బాత్ చేసుకోండి. వన్ అవర్ టూ అవర్స్ అలా పెట్టుకుని హెయిర్ మనకి హెడ్ బాత్ చేశాక కూడా చిట్లు పోకోకుండా మంచిగా హెయిర్ అనేది మనకి సిల్కీగా ఉంటుంది ఆయిల్ అప్లై చేశాక. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు దాంట్లో కొంచెం కాస్టర్ ఆయిల్ అంటే ఆముదం కూడా మిక్స్ చేసుకోండి. జిడ్డు వద్దు అనుకునే వాళ్ళు హెడ్ బాత్ చేసేటప్పుడైనా ఇలా అప్లై చేసుకుని తర్వాత హెడ్ బాత్ చేయండి వన్ అవర్ ఆగాక. అప్పుడు మంచిగా హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. హెడ్ బాత్ చేశాక కూడా నేను ఎలా ఉందో హెయిర్ నాది నార్మల్గానే నా హెయిర్ లాంగ్ ఉంటుంది. అలా అని బయట చూపించే ఆయిల్స్ అన్నీ పొడవుగా ఉన్నాయి హెయిర్ అని చెప్పి మీరు అందరూ ఏమీ నమ్మాల్సిన అవసరం ఏం లేదు. మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలాంటి కెమికల్స్ యూస్ చేయని ఆయిల్ని మనం ప్రిపేర్ చేసుకుని యూస్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది. అందరూ చెప్పినవన్నీ ట్రై చేసి ఉన్న జుట్టును కూడా మీరు ఊడగొట్టుకోకుండా మంచిగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని ఇలా ట్రై చేయండి. అప్పుడే మనకి హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది. ఆయిల్ అంతా అప్లై చేశాక ఇలా మూడేసేసుకుని వన్ అవర్ వెయిట్ చేసి హెడ్ బాత్ చేయండి. హెడ్ బాత్ చేశాక మనకి హెయిర్ అనేది చూడండి చాలా స్మూత్గా చిక్కులు లేకోకుండా నీట్గా ఉంటుంది. అందుకనే మనం ఆయిల్ అప్లై చేశాక వన్ అవర్ అయ్యాక హెడ్ బాత్ చేస్తే హెయిర్ ఫాల్ లేకోకుండా చిక్కులు పడకుండా హెయిర్ ఉంటుంది. ఇలా ఆయిల్ మనకి ప్రిపేర్ చేయడం అనేది నేను ఇంకొంచెం క్లారిటీగా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నాకు అందుబాటులో లేక నేను ఓన్లీ రెండు ఇంగ్రీడియంట్సే చూపించాను. అదే ఆయిల్లో గుంటకూరాకు, మనకి మందారాకులు, గోరింటాకు ఇలా మనకి ఇలా ఇవి కూడా యూస్ చేస్తే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ టైం చేస్తా. Please like, share, subscribe.